Welcome to PM 7 Media. Cinema ఇండస్ట్రీలో అవకాశాలు రావటమే పెద్ద టాస్క్. ఆ తర్వాత వచ్చిన అవకాశాలను నిలబెట్టుకోవడం కూడా పెద్ద టాస్క్. అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉన్నట్లు సినిమా పూర్తి అయిన తర్వాత వాళ్ళు చేసిన సీన్లు ఉంటాయో లేదో తెలియని పరిస్థితి. ప్రస్తుతం హీరోయిన్ అయినా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయినా సినిమా ఆర్టిస్టులందరిది పరిస్థితి ఇలానే ఉంటుంది. టాలెంట్ ఉంటే సరిపోదు, దానికి అదృష్టం కూడా కలిసి రావాలి. అందానికి అందం, టాలెంట్ కు టాలెంట్ ఉన్నా చాలా మంది నటీనటులకు సరైన అవకాశాలు రావటం లేదు. తాజాగా ఓ హీరోయిన్ ఓ హీరోతో నటించడం వల్ల తన కెరీర్ మొత్తం నాశనమైందని వాపోయింది. సాధారణంగా చిత్ర పరిశ్రమలో టాలెంట్ తో పాటు అదృష్టం కూడా కలిసి రావాలి. అప్పుడే ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే సడన్ గా ఎందుకు ఎవరు స్టార్ అవుతారో తెలియదు, ఎందుకు ఫేడ్ అవుతారో తెలియదు. అయితే ఈ పరిస్థితి క్యారెక్టర్ ఆర్టిస్టుల నుండి హీరో హీరోయిన్ల వరకు ఎవరికైనా ఎదురుకావచ్చు. ఒక్కోసారి హీరోలకు కూడా సినిమాలు లేని పరిస్థితి రావచ్చు. ఉదాహరణకు గతంలో హీరో హరినాథ్ నుండి మొన్నటి హీరో రాజా వరకు కొన్ని సినిమాల తర్వాత సడన్ గా ఫేడ్ అవుట్ అయ్యారు. ఇక హీరోయిన్ల విషయంలో ఇంతే. ఈ కోవలోనే ఓ హీరోయిన్ ఆ హీరోల వల్ల నా కెరీర్ మొత్తం నాశనమైందని అంటుంది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, manochitra. ఈ భామ తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. manochitra 2010లో నందిని అనే స్క్రీన్ పేరుతో నటనలోకి అడుగుపెట్టింది. ఆమె తన అందం, ప్రతిభతో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. శ్రీకాంత్ హీరోగా నటించిన మల్లిగాడు మ్యారేజ్ బ్యూరో సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళం భాషల్లో సినిమాలు చేసింది. అయితే తాజాగా ఈ భామ తమిళ స్టార్ హీరో అజిత్ సినిమాల వల్ల తన కెరీర్ నాశనమైందని చెప్పుకొచ్చింది. అజిత్ హీరోగా నటించిన వీరం సినిమా తన కెరీర్ను నాశనం చేసిందని ఆరోపించారు. దర్శకుడు శివ తనను మోసం చేశారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అజిత్ సినిమాలో హీరోయిన్ గా అవకాశం ఇస్తారని చెప్పి దర్శకుడు మోసం చేశాడని ఆమె తెలిపారు. వీరం సినిమాలో తమన్నా క్యారెక్టర్ చనిపోతుందని, ఆ తర్వాత సినిమాలో నువ్వే హీరోయిన్ అని చెప్పారని, కానీ అక్కడ అలాంటిది జరగకపోవడంతో చాలా నిరాశ చెందానని manochitra చెప్పుకొచ్చారు. దర్శకుడు సిరుతై శివ దగ్గర ఈ విషయం చెప్పి ఏడ్చానని, ఏడుస్తున్నప్పుడు కూడా చాలా అందంగా ఉన్నారని చెప్పి తనని ఓదార్చారని, అజిత్ కోసం ఆ సినిమాలో నటించానని, ఆ సినిమా తన సినీ జీవితాన్ని నాశనం చేసిందని ఆమె ఆరోపించారు. అజిత్ సినిమా వీరం విడుదలైన తర్వాత తనకు అవకాశాలు రాలేదని manochitra తెలపటం విడ్డూరంగా కాదు. స్టార్ అందరికీ రాదు, వచ్చినా అందరూ నిలబెట్టుకోలేరు అనేది చాలా మామూలు విషయం. అందుకు చిత్ర పరిశ్రమ చిత్ర విచిత్రాలకు పెట్టింది పేరు. సినీ పరిశ్రమలో ఎందుకు ఎవరు స్టార్ అవుతారో తెలియదు, ఎందుకు ఫేడ్ అవుతారో తెలియదు. అయితే ఎవరి స్వయంకృత అపరాధం వారిది. వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకున్నా అదృష్టం లేకపోతే అంతే సంగతులు. ఈ పరిస్థితికి ఎవరు అతీతులు కాదు. మనోచిత్రకి మళ్లీ అవకాశాలు రావచ్చు, ఓవర్ నైట్ లో స్టార్ అవడం కావచ్చు.